మహిళల ప్రపంచ కప్ విజేతగా దివ్య దేశ్ ముఖ్ నిలిచింది. ఫైనల్ టై బ్రేక్ గేమ్లో తెలుగు క్రీడాకారిణి కోనేరు హంపీపై విజయం సాధించి టైటిల్ గెలుచుకుంది. ఫైనల్స్లో తొలి రెండు గేమ్స్ డ్రాగా ముగిశాయి. దీంతో సోమవారం నిర్వహించిన టై బ్రేకర్లో దివ్య గెలుపొందింది. ఆదివారం జరిగిన మిడిల్, ఎండ్ గేమ్లలో హంపి, దివ్య పోటాపోటీగా ఎత్తులు వేశారు. ఒత్తిడిలోనూ తప్పులు చేయలేదు. బలాబలాల్లో సమానంగా నిలిచారు. ఉత్కంఠను పెంచుతూ కోనేరు హంపి, దివ్య దేశ్ముఖ్ మధ్య ఫిడే మహిళల ప్రపంచ కప్ ఫైనల్ చివరి రోజుకు మళ్లింది. క్లాసికల్ ఫార్మాట్లో రెండో గేమ్ డ్రాగా ముగిస్తే సోమవారం టై బ్రేక్స్ ఆడారు. ఈ టై బ్రేకర్లో హంపీపై దివ్య విజయం సాధించింది. ఈ విజయంతో దివ్య దేశ్ముఖ్ గ్రాండ్ మాస్టర్ హోదాను పొందింది. ఫిడే మహిళల ప్రపంచ కప్ విజేతగా దివ్య దేశ్ముఖ్ నిలిచింది. ఫైనల్ టై బ్రేక్ గేమ్లో తెలుగు క్రీడాకారిణి కోనేరు హంపీపై విజయం సాధించి టైటిల్ గెలుచుకుంది. ఫైనల్స్లో తొలి రెండు గేమ్స్ డ్రాగా ముగిశాయి. దీంతో సోమవారం నిర్వహించిన టై బ్రేకర్లో దివ్య గెలుపొందింది. ఆదివారం జరిగిన మిడిల్ ఎండ్ గేమ్లలో హంపి, దివ్య పోటాపోటీగా ఎత్తులు వేశారు. ఒత్తిడిలోనూ తప్పులు చేయలేదు. బలాబలాల్లో సమానంగా నిలిచారు. ఉత్కంఠను పెంచుతూ కోనేరు హంపి, దివ్య దేశ్ముఖ్ మధ్య ఫిడే మహిళల ప్రపంచ కప్ ఫైనల్ చివరి రోజుకు మళ్లింది. క్లాసికల్ ఫార్మాట్లో రెండో గేమ్ డ్రాగా ముగిస్తే సోమవారం టై బ్రేక్స్ ఆడారు. ఈ టై బ్రేకర్లో హంపీపై దివ్య విజయం సాధించింది. ఈ విజయంతో దివ్య దేశ్ముఖ్ గ్రాండ్ మాస్టర్ హోదాను పొందింది.